దశాబ్దాలుగా స్విమ్స్ ఆసుపత్రిని నమ్ముకుని పనిచేస్తున్న కార్మికుల విషయంలో యాజమాన్యం అనుసరిస్తున్న తీవ్రమైన నిర్లక్ష్యం అభ్యంతరకరమైందని, తక్షణం వారి సమస్యలను సానుకూల దృక్పథంతో పరిష్కరించాలని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి కందారపు మురళి డిమాండ్ చేశారు. శుక్రవారం మధ్యాహ్నం స్విమ్స్ ఆసుపత్రి ప్రాంగణంలో సూరి అధ్యక్షతన కార్మికుల సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో పాల్గొన్న సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి కందారపు మురళి ప్రసంగిస్తూ, 3 నెలల క్రింద ఆసుపత్రిలో నెలకొని ఉన్న సమస్యల పరిష్కారంపై కార్మికులు చేపట్టిన పోరాటం అనంతరం పరిణామాలు ఆయన గుర్తు చేశారు. స్విమ్స్ యాజమాన్యం, టీటీడీ అధికారులు, కలెక్టర్, ఎస్పీ, టీటీడీ ఈవోలు విజ్ఞప్తి మేరకు కార్మికులు రోగులకు ఇబ్బంది కలగకుండా ఉండేందుకు పోరాటాలని కార్మికులు విరమించారని గుర్తు చేశారు. 3 నెలల సమస్యలు పరిష్కరిస్తామని, ఐఏఎస్ అధికారులతో ఏర్పాటైన కమిటీ సూచనలు పాటిస్తామని అధికారులు చెప్పి గడువు తీసుకున్న విషయాన్ని గుర్తు చేశారు. అక్టోబర్ 5వ తేదీ నాటికి 3 నెలల గడువు పూర్తవుతుందని, ఈలోపు స్విమ్స్ ఆసుపత్రిలో పనిచేస్తున్న కార్మికులందరినీ లక్ష్మీ శ్రీనివాస కార్పొరేషన్లోకి బదిలీ చేయడం, అందరికీ వేతనాలు పెంచడంపై నిర్ణయం చేయాలని, తక్షణం కార్మికులకు శానిటేషన్ హోదాను మార్చి వార్డు బాయ్గా పునరుద్ధరణ జరగాలని ఆయన డిమాండ్ చేశారు. ఇప్పటికే యాజమాన్యం ఇచ్చిన హామీలు 2 ఏళ్లుగా అమలు కావడం లేదని, తాజాగా మరొక 3 నెలల గడువు తీసుకుని కూడా సమస్యలు పరిష్కరించకపోతే తీవ్రతరం మరింత పెరుగుతుందని ఆయన హెచ్చరించారు. అక్టోబర్ 5వ తేదీ నాటికి స్పష్టమైన ప్రకటన వెలువడని పక్షంలో పోరాటాన్ని కొనసాగిస్తామని కందారపు మురళి తెలిపారు. కాగా ఈ ప్రతిపాదనను కార్మికులందరూ ఏకగ్రీవంగా ఆమోదించారు. ఈ జనరల్ బాడీ సమావేశంలో సిఐటియు నగర కార్యదర్శి మాధవ్ తదితరులు పాల్గొన్నారు.
మనం ఏమి తప్పు చేశాం? తప్పేం చేయలే. మాకు జీతాలు పెంచండి, మీరు చెప్పిన చట్టం ప్రకారం, మీరు చెప్పిన రూల్ ప్రకారం జీతం పెంచండి అని పోరాటం చేస్తూ ఉంటే కొంతమంది మీరు చేసేది న్యాయం అని చెప్పడం ఏం తప్పు? ఏ చట్టంలో కూడా తప్పునేం లేదు. కానీ వాస్తవంగా వాళ్ళకి సంబంధం లేకపోయినా ఈరోజు వాళ్ళకి జీతాలు కట్ చేయడం, లేదంటే వాళ్ళని ఇబ్బంది పెట్టడం, షోకాజ్ నోటీసులు ఇవ్వడం, లేదా మెమోలు ఇవ్వడం, ఇవన్నీ దీని అర్థం ఏంటంటే భయపెట్టి ఈ స్విమ్స్లో ఉన్నటువంటి ప్రతి వర్కర్ని, ఎంప్లాయీని అందరినీ భయపెట్టి ఏదో చేద్దాం ఉన్నటువంటి కుట్ర తప్ప మరొకటి కాదు. భయపడిపోయి పరిగెత్తే వాళ్ళు ఎవరు లేరు. ఇక్కడ ఎర్ర జెండాని ఎత్తుకొని పోరాడుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు కార్మికులు అనే విషయాన్ని చెప్పాలనే ఉద్దేశంతోనే మనం ఇక్కడికి వచ్చాం. మనమేం అన్యాయం చేయడంలా, అధర్మానికి పాల్పడడంలా, అక్రమాలకు పాల్పడడంలా, ఊళ్ళో సొత్తుకేమి పోయి మనమేం రావడంలే. సుప్రీంకోర్టు చెప్పింది సమాన పనికి సమాన వేతనం ఇవ్వని సుప్రీంకోర్టు చెప్పింది. సుప్రీంకోర్టు చెప్పిన దాన్ని అమలు చేయమని చెప్పి మనం అడుగుతున్నాం. ఏమైనా తప్ప మాట్లాడేది మనం? సుప్రీంకోర్టు చెప్పిన దాన్ని అమలు చేయమంటాను, లేదు ఇంకేదో ఎవరో ఒక దారిలో పోయే మనిషి చెప్తే మనం అమలు చేయమని చెప్పి అడగడంలే. అందుకని ఇదే ఈ విషయాన్ని మళ్ళీ మీరందరూ దృష్టిలో పెట్టుకోవాలి.